In Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ ఇండియా నుండి వచ్చినటువంటి ఒక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఇది ఎవరికి తెలియని నోటిఫికేషన్. ఇది ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇది చాలా చాలా మంచి ఉద్యోగాలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీటికి అప్లై చేయడానికి ఎటువంటి ఫీజు అయితే మీరు చెల్లించాల్సిన అవసరం లేదు. వీటికి మీకు చిన్న టెస్ట్ అనేది కండక్ట్ చేసి, ఇంటర్వ్యూ చేసి జాబ్ అనేది ఇస్తారు. ఆఫీసర్ స్థాయి ఉద్యోగాలు, మీరు నివసించడానికి ఇల్లు కూడా ఇస్తారు. ఫ్రెండ్స్, జీతం కూడా భారీగానే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, నేను వీటికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరు అప్లై చేసుకోవాలి అనేది చెప్తాను. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, నాకు సపోర్టివ్ గా ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసినట్లయితే ఫ్రెండ్స్, ఈ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన వారికి 37,000 రూపాయల అనేది రావడం జరుగుతుంది. అలాగే మనకి ఏజ్ డీటెయిల్స్ కింద చూసుకున్నట్లయితే ఇంటర్వ్యూ డేట్ నాటికి 28 సంవత్సరాలు అనేది మనకు ఉండాల్సి ఉంటుంది. ఇంకా ఎస్సీ ఎస్టీ వారికి అయితే 5 సంవత్సరాలు, ఓబీసీ వారికి 3 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా? మనకు రిక్రూట్మెంట్ నిర్వహించే సంస్థ వచ్చేసి Defence Institute of Bio Defence Technologies, అలాగే Defence Research and Development Organisation DRDO Mysore నుండి మనకు యొక్క రిక్రూట్మెంట్ అనేది నిర్వహిస్తున్నారు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కింద చూసుకున్నట్లయితే మనకు microbiology, biotechnology, biochemistry, food science and technology, food technology, food science, food processing engineering అనేది చేయాల్సి ఉంటుంది. మొత్తం 15 ఈ యొక్క సబ్జెక్టుకు కేటాయించడం జరిగింది. Post graduation degree in first division from recognized university institute with valid NET. అలాగే మనకు post graduation degree in professional course MTech in first డివిజన్లో పాస్ అయిన వారు కూడా అప్లై చేసుకోవడానికి ఉంటుంది. ఇక సెకండ్ మనకు వచ్చేసి polymer science and technology, mechanical ఇంజనీరింగ్లో మూడు పోస్టులు అనేది మనకు ఫిలప్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కూడా సేమ్ అలాగే friends, graduate degree BE BTech in first division with valid NET, GATE score, అలాగే post graduate degree in professional course MTech in first division. ఈ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అయితే ఈ యొక్క పోస్టులకు అయితే ఉండాల్సి ఉంటుంది. మొత్తం మనకు 18 పోస్టులు అయితే ఫిలప్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇక వీటికి అప్లై చేసిన అభ్యర్థులను అయితే షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులకు ఆబ్జెక్టివ్ టైప్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి సంబంధించి ఎగ్జామ్ అనేది ఉంటుంది. అందులో షార్ట్ లిస్ట్ అయిన వారికి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఫ్రెండ్స్, మీరు అప్లై చేయాలనుకునే అభ్యర్థులు ఎవరైనా సరే ఆఫ్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా నేను చెప్పే అడ్రస్కి మీరు సెండ్ చేయాల్సి ఉంటుంది. To the Centre Head, Defence Institute of Bio Defence Technologies, DIBT, Siddhartha Nagar, Mysore 570011. Only మీరు స్పీడ్ పోస్ట్ మాత్రమే పంపించాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? గుర్తుపెట్టుకోండి, మీ యొక్క ఎడ్యుకేషనల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు స్పీడ్ పోస్ట్ ద్వారా మాత్రమే పంపించాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా అంటే మీ యొక్క ఈమెయిల్ అడ్రస్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళ ఇన్ఫర్మేషన్ మీకు ఈమెయిల్ ద్వారా సెండ్ చేస్తామని చెప్పారు. షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి ఎవరైతే అప్లై చేయాలనుకున్నారో వారు మాత్రం ఖచ్చితంగా 30 అయితే, క్షమించాలి, నెల రోజుల్లోపు ఈ యొక్క జాబ్స్ అనేది అప్లై చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఎంప్లాయ్మెంట్ నోటీస్ ద్వారా వచ్చిన డేట్ను బట్టి మనం టాలీ చేసుకుంటే కనుక మార్చి 17వ తేదీలోపు మీరు మీ యొక్క అప్లికేషన్ డేట్స్, అప్లికేషన్స్ అనేవి సెండ్ చేయాల్సి ఉంటుంది. అలాగే నేను కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు అక్కడ నుంచి ప్రింట్ తీసుకొని తర్వాత మీరు వీటికి సంబంధించి టైప్ చేసుకొని నీట్గా ఒక పేపర్లో ప్రింట్ అనేది తీసుకొని అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నీట్గా ఉండాలి. ఇలా డౌన్లోడ్ చేసుకుంటే సరిగా ఉండదు. కాబట్టి మీరు నీట్గా అప్లై చేయాలనుకునే అభ్యర్థులు డౌన్లోడ్ చేసుకొని బాగా టైప్ చేసుకొని మీరు మీ యొక్క డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి నేను చెప్పిన అడ్రస్కి అనేది పంపించండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.